లక్ష్మీదేవి సంపదలకు, సౌభాగ్యానికి, అదృష్టానికి దేవతగా ఎందుకు కొలుస్తారో మీకు తెలుసా? ఒకరోజు దూర్వాసముని తన దగ్గర ఉన్న విలువైన మాలను ఇంద్రుడికి ఇచ్చారు. ఇంద్రుడు దూర్వాసముని ఇచ్చిన మాలను తీసుకొని తన రాజునన్న అహంకారంతో ఆ మాలను తన వాహనమైన ఏనుగుకి వేస్తారు. అయితే ఆ ఏనుగు మాలని కింద పడేసి కాళ్ళతో తొక్కుతుంది. అది చూసిన దూర్వాసముని ఎంతో కోపంతో దేవతలను శపించారు. ఆ శాపం కారణంగా దేవతలు వాళ్ళ శక్తులను కోల్పోతారు. అసురులు దీన్ని అవకాశంగా తీసుకుని దేవలోకాన్ని ఆక్రమించారు. దేవతలు వాళ్ళ శక్తులను తిరిగి పొందడానికి అసురులతో కలిసి పాల సముద్రాన్ని చిలికి అమృతాన్ని పొందాలని అనుకున్నారు. సముద్ర మథనం జరుగుతున్నప్పుడు సముద్రం నుండి చాలా విలువైన వస్తువులు మరియు జీవులు ఉద్భవించాయి. అందులో నుండి ఎంతో తేజస్సు గల మొహంతో తామర పువ్వు పైన కూర్చొని లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆమె రావడంతోనే విశ్వానికి ఐశ్వర్యాన్ని తీసుకొని వచ్చింది. తర్వాత శ్రీ లక్ష్మీదేవి శ్రీహరిని వరించినప్పటి నుండి ఆమెను అందరూ సౌభాగ్యానికి, సంపదకు దేవతగా కొలవడం ప్రారంభించారు.